మన ప్రభు మన రక్షకుడైన యేసు ప్రభుల వారి పేరిట the last hour కడవరి గడియ బైబిల్ స్టడీ గ్రూప్ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృప మరల మనల్ని బలపరిచి బైబిల్ స్టడీ కొనసాగించుటకు ఇస్తున్న కృపను బట్టి ఎంతగానో స్తుతిస్తున్నాను. కొన్ని దినాల నుండి బైబిల్ స్టడీ జరగలేదండి, శరీర బలహీనతలను బట్టి. ఈ నేడు కూడా శరీరం కొద్దిగా బలహీనంగానే ఉంది, కానీ ఆత్మదేవుడు నన్ను బలపరుస్తున్న రీతిని బట్టి మీ ముందు మాట్లాడటకు, ఆత్మదేవుడు నాకు సాయం చేస్తున్న రీతిని బట్టి దైవ ప్రత్యక్షతలను మీ ముందు ప్రకటించుటకు శక్తి ఇంకనూ కలుగున్నట్లు మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోగలరు. మన అంశం వేయబడిన సింహాసనము. వేయబడిన సింహాసనమునకు చేరుకొనటానికి ఆరు మెట్లు కలవు. ఆ ఆరు మెట్లలో మొదటి మెట్టు మారు మనసు. మారు మనసు ఒక మెట్టుగాను ఒక పునాదిగాను మనము చదువుకుంటూ నేర్చుకుంటూ ఉన్నామండి. ఎందుకు అనగా రేపు యేసు ప్రభుల వారు ప్రత్యక్షమయ్యే ఆ గడియలో ఇదిగో ఎత్తబడే వారు కంటే విడవబడే గుంపులో నీతిమంతులే చాలామంది ఉంటారు. అనగా నీతిమంతులే రక్షించబడుట దుర్లభమైతే భక్తిహీనులు పాపులు ఎక్కడ నిలబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనగా రేపు నీతిమంతులే కానీ వీరు విడబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో ఆ విడవబడే గుంపులో మనం ఉండకుండునట్లు, ఆ ఎత్తబడే శ్రేష్టమైన ఏర్పాట్లో మనం ఉండునట్లు ఈ బైబిల్ స్టడీ ధ్యానము చేస్తూ ఉన్నామండి. ఈ దినాన్న ఆరో అంశంలో నాలుగో భాగం, శాస్త్ర నీతి కంటే పరిశీలన నీతి కంటే మీ నీతి అధికం కాని యెడల నిశ్చయముగా మీరు పరలోక రాజ్యానికి ప్రవేశం లేదు అని ప్రభు మాట్లాడారు. కాబట్టి ఆ అంశంలోని నాలుగో భాగంగా ఈరోజు మనం ఒక అంశాన్ని నేర్చుకుందాము. మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయము ఏడో వచనం, మనుషుల చేత బోధకులని పిలువబడ పిలువబడుటయు కోరుదురు. మనుషుల చేత కొంతమంది బోధకులు అని పిలువబడుటయు కోరే నీతిమంతులంట వీళ్ళు. చూడండి, వీరు ఎలాంటి నీతిమంతులు అంటే వీరు ordinated and recognition from the people, అనగా మనుషుల చేత అభిషేకించబడాలి, మనుషుల చేత మేము బోధకులు అని పిలువబడాలని ప్రయత్నం చేసే నీతిమంతులంట. వీరు రేపు విడబడతారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, వీరు బోధకులు అని పిలువబడ్డానికంట వీరికి పేరుకు ముందు ఇదిగో రెవరెండ్ అని రాసుకుంటారంట, డాక్టర్ అని రాసుకుంటారంట.
ఇంకా దేవుడు ఇవ్వని బిరుదులన్నీ రాసుకుంటా ఉంటారంట. కానీ దేవుని వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, ఇదిగో బోధకులు అని మీరు పిలువబడవద్దు, మనకు బోధకుడు ఒక్కడే ఉన్నారు, ఆయన పరలోకమందు ఉన్నారని దేవుని వాక్యము స్పష్టంగా రాయబడినప్పటికీ వీరు తమ పేరుకు ముందు కులాన్ని కానీ, తమ పేరుకు ముందు ఇదిగో ఒక డాక్టర్ కానీ రెవరెండ్ అని తమ పేరుకు ముందు రాస్తూ తమకు ఘనత కలగాలి, అనగా మేము బోధకులము అని పిలువబడ్డానికి ఆశపడుతున్న వారంట. చూడండి, నేటి సంఘాలలో సంఘ క్రమము దేవుడు నియమించినట్లు లేదు. వారు తమ పద్ధతులని ప్రకటిస్తూ తమ సొంత పద్ధతులను పాటిస్తూ ఇది దైవ ఉపదేశాలుగా, ఇది దైవ పద్ధతులుగా, ఇది దైవ క్రమాలుగా సంఘానికి బోధిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే మనము దేవుని వాక్యము అద్దము వలె మనము ఆయన మన క్రమాలు మన పద్ధతులు చూసినప్పుడు, ఇదిగో ఆ అద్దములో మన ముఖము ఆ అద్దములో ఎలాగుందో అలాగే కనబడాలి. అనగా దేవుని వాక్యం ఎలాగుందో మన క్రియలు కూడా అలాగే కనబడాలి, మన సంఘ క్రమాలు కూడా అలాగే ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ నేటి సంఘాలలో ప్రెసిడెంట్స్, ట్రెజరర్స్, వైస్ ప్రెసిడెంట్స్ అని పిలువబడుతూ వీరు తమ పేరుకు ముందు ఒక ట్యాగ్ లైన్ యాడ్ చేసుకుంటూ ఉన్నారు. దాన్ని బట్టి దేవుడు ఏమంటున్నారు అని అంటే, మనుషుల చేత బోధకులు అని పిలువబడకూడదు. ఎందుకు అది అంత ప్రాముఖ్యమా అంటే, అది అంత రాకడలో కూడా ఎత్తబడలేని స్థితికి దిగజారుస్తున్న మనిషిని అని అంటే దేవుని వాక్యం అవును అని సెలవిస్తుంది. చూడండి, వీరు అంట followed by the doctrine not by the faith, అనగా ఇదిగో మనుష్యులు పుట్టించిన బోధలను లేనట్లయితే వారు తయారు చేసిన సిద్ధాంతాలను పాటిస్తున్న వారు వీరు. వీరు దేవుని వాక్యమునకు చోటు ఇవ్వని నీతిమంతులు. చూడండి, నేను ఒకరోజు ఒక విశ్వాస సాక్ష్యం విన్నాను. ఏంటి అంటే, ఇదిగో మీ పాస్టర్ని మీరు ఫాలో అవుతున్నారు కదా, మీరు ఆయన సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నారు కదా, ఆ సిద్ధాంతము దేవుని వాక్యానుసారంగా లేదు. దేవుని వాక్యానుసారంగా లేని సిద్ధాంతాలు, బోధలు పాస్టర్స్ అంతా రేపు నరకానికి పోతారంటే ఆ విశ్వాసి అంటున్నాడు అండి, ఇదిగో రేపు మా పాస్టర్ నరకానికి పోతే నేను నరకానికి వెళ్ళిపోతా, లేదు మా పాస్టర్ పాతాళానికి వెళ్ళిపోతే నేను అతనితో పాతాళానికి వెళ్ళిపోతా. కానీ యేసు ప్రభు అలా చెప్పట్లే కదండి అని అంటే, యేసు ప్రభు నాకు అక్కర్లేదు, మా పాస్టరే మాకు చాలా ముఖ్యము అని సంఘ విశ్వాసులని ఒక మూర్ఖపు ఒక మూర్ఖపు తమ పద్ధతుల వైపు విశ్వాసులను నడిపిస్తున్న నీతిమంతులు వీళ్ళు, తమ బోధ వైపు నడిపిస్తున్న నీతిమంతులు. దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవుని మాట ఇది సెలవిస్తుందని చెప్పేవారు కాదు వీళ్ళు, తమ పద్ధతుల దైవోపదేశాలుగా బోధిస్తూ ఉన్నారంట. చూడండి, దీన్ని మీకు అర్థం చేపించడానికి కొన్ని పదాలు మీ ముందు వాడతాను. దాని ద్వారా వీరు దేవుని మహిమను, దేవుని ఆ ఆ దుష్టుడు చేస్తున్న క్రియలను సంఘంలో చేస్తున్నారు. దుష్టుడు ఏం చేస్తున్నాడండి? దేవుని వాక్యం విత్తినప్పుడు దుష్టుడు దాన్ని ఎత్తుకపోతా ఉన్నాడంటే, అనగా దేవుని వాక్యాన్ని సంఘమునకు చేరకుండా వీడు వెతుకపోతా ఉన్నాడంట. ఒక చోట ఇలా రాయబడి ఉంది చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదమూడు, నేనే అల్ఫా, నేనే ఒమేగా, నేనే అల్ఫాయి ఒమేగా అయి ఉన్నాను అని ఉంది. అనగా మొదటి వాడను కడపటి వాడను నేనే. I'm the beginning and the end, నేనే ఆరంభించేవాడను, నేనే ముగింపు వాడను అని దాని అర్థం. దేవుని పేరులలో అల్ఫా ఒమేగా అనేటిది ఒక పేరు. అనగా దేవుడే ప్రారంభించేవాడు, దేవుడే ముగించేవాడు అని దాని అర్థం. కానీ దైవ సేవకుడైన అపోస్తులైన పౌలు గారు ఒకరోజు చాలా బాధపడుతూ ఒక మాట అంటాడు. ఏంటంటే, ఇదిగో క్రీస్తు విభజించబడ్డాడా, క్రీస్తు చీల్చబడ్డాడా అని వేదనతో మాట్లాడుతూ ఉంటాడు. అనగా క్రీస్తు ఒక శరీరంతో పోలుస్తూ, ఇదిగో ఒకరిని కాలుగాను, ఇంకొకరిని కుడి ఒకరిని కుడి చేయగాను, ఒకరిని ఎడమ చేయగాను, కాలుగాను ఎడమ కాలుగాను, ఇలా సంఘాన్ని పౌలు గారు పౌలు గారు పోలుస్తూ వర్ణిస్తూ, ఇదిగో క్రీస్తు విభజించబడ్డాడా. ఒకరు అంటున్నారంట, ఇదిగో నేను పలానా బోధకు చెందినవాణ్ణి, పలానా సిద్ధాంతానికి చెందినవాడిని నేను మాట్లాడుతున్నప్పుడు పౌలు ఈ మాట మాట్లాడుతున్నాడు. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలలో నేను అపోలోవాడును, నేను పౌలు వాడును అని చెప్పుకుంటూ ఉన్నారంట. అప్పుడు పౌలు గారు తీవ్ర ఆవేదనతో మాట్లాడుతున్నారు. ఏమని అంటే, ఇదిగో క్రీస్తు విభజించబడ్డాడా, ఇదిగో నేను నాటి తిని అపోలో నీళ్లు పోశాడు, కానీ మాలో ఏమీ లేదు, వృద్ధి చేసు దేవుడిలోనే ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. అనగా నాటిన వాడిలో కానీ, నీరు పోసిన వారిలో కానీ, ఎరువు వేసిన వారిలో ఏమీ లేదు, వృద్ధి కలగజేసు వాని లోనే ఉంది. అందుకనే దేవునికి ఒక ఉన్నతమైన పేరులో ఒక పేరు ఏంటంటే అల్ఫా ఒమేగా. దీన్ని అర్థం చేపిస్తా, చాలా జాగ్రత్త వినండి. ఒక చోటు ఇలా రాయబడింది, యెషయా గ్రంథం నలభై మూడు పన్నెండులో, ఇదిగో ప్రకటించేవాడును నేనే, గ్రహింపు చేయువాడును నేనే, రక్షించువాడును నేనే. చూడండి, ఒక సంఘానికి, ఒక విశ్వాసికి దేవుడు చేసే క్రియలు చూడండి. ఒకసారి సంఘంలో పరిచర్య క్రమం ఎలా జరుగుతుందో చూడండి. ఇదిగో ప్రకటించేవాడు ఆయనే అంట. ఇదిగో ప్రకటించిన తర్వాత దాన్ని గ్రహింప చేయవాడు ఆయనేనంట. గ్రహింప చేసిన తర్వాత అతనిలో పశ్చాత్తాపం కలుగ చేయవాడు ఆయననే. ఇదిగో సిలువ వైపు ఆకర్షించేవాడు ఆయననే. సిలువ వైపు ఆకర్షించిన తర్వాత ఇదిగో సంఘంలో చేర్చబడ్డ తర్వాత ఇదిగో అతని బలహీనత బలహీనతను చూచి ఇదిగో విడిపించడానికి ఆత్మనిచ్చేవాడు ఆయనే. ఆత్మనిచ్చిన తర్వాత ఇదిగో ప్రార్థన చేయడం మనకు తెలియదు కాబట్టి ప్రార్థన నేర్పించేవాడు ఆయననే. ప్రార్థన నేర్పించిన తర్వాత ఇదిగో ఆరాధన ఎలా చేయాలో నేర్పించేవాడు ఆయనే. ఆత్మచేత ముద్రించేవాడు ఆయననే. మనల్ని బలహీనతలో పడకుండా కాపాడువాడు ఆయననే. మనకు మహిమను సిద్ధపరచువాడు ఆయననే. మనల్ని అలంకరించువాడు ఆయననే. ఇదిగో మనల్ని సంపూర్ణులుగా పరిపూర్ణులుగా ఆయన ఎదుట నిలబెట్టువాడు ఆయనే. అందుకని ఆయనకు అల్ఫా అనగా ప్రారంభించేవాడు, ఒమేగా అనగా ముగించేవాడు అని, అనగా మహిమలో ప్రారంభించేవాడు మహిమలోనే ముగించేవాడు అని దాని అర్థం. ఆమేన్, హల్లెలూయా. కానీ చాలా మంది ఏమంటున్నారు తెలుసా అండి, ఇదిగో నా బోధని బట్టే, ఇదిగో నేనే ఆడు విశ్వాసిని రక్షించాను, నా ద్వారానే సంఘంలో చేర్చబడ్డాడు, నా బోధ ద్వారానే, నా నేను ప్రకటించిన సిద్ధాంతం ద్వారానే అని సిద్ధాంతాల వైపు, బోధల వైపు, మనుషులు సృష్టించిన సిద్ధాంతాల వైపు, బోధల వైపు వీరిని మరలిస్తా ఉన్నారు. చూడండి, ఒక చోట ఇలా రాయబడి ఉంది, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి పది, దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి సంఘము దిగివచ్చుట అపోస్తులుడు అయిన యోహాను గారికి దేవుడు చూపించాడంట. ఆమేన్, హల్లెలూయా. అనగా ఈ సంఘము దేవుని యొద్ద నుంచి దిగి వస్తా ఉన్నదంట. ఎందుకు దేవుని యొద్ద నుంచి దిగి వస్తా ఉన్నది అని అంటే అక్కడ రాయబడిన మాట దేవుని యొద్ద అలంకరించబడి దిగి వస్తా ఉందంట. ఆమేన్, ప్రైజ్ the lord. ప్రకటన గ్రంథం పంతొమ్మిది ఏడులో ఎలా రాయబడింది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొంచుందంట. ఆమేన్. ఎవరండి సంఘాన్ని సిద్ధపరిచేది? ఎవరు? సంఘ సేవకులని మనం అనుకుంటున్నాం, కానీ అక్కడ రాసిన మాట ఏంటి? ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుంటుందనంట. ఆమేన్, హల్లెలూయా. వాస్తవమే, పాస్టర్సే, సేవకులే సంఘాన్ని సిద్ధపరిచేది. కానీ అక్కడ రాసిన మాట ఒకరోజు ఇదిగో ప్రభుని స్తుతించండి అని ఒక శబ్దం వినబడదంట. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం, ఇదిగో ప్రభుని స్తుతించండి అనగానే అందరు ఎలా స్తుతిస్తున్నారో చూడండి. ఇదిగో రక్షణ, మహిమ, ప్రభావములు ఇదిగో మన దేవునికే చెల్లునని ఆరాధన చేస్తున్నారంట. దాని అర్థం ఏంటంటే ఇదిగో సంఘము రక్షించబడ్డానికి గల కారణము, స్థిరపరచబడ్డానికి గల కారణము, వాక్యములు నాటబడ్డానికి గల కారణము ఇది దేవుడు, దేవుడు ఏ మనిషి ప్రయత్నం ద్వారా జరగలేదు అని స్పష్టంగా అక్కడ రాయబడి ఉంది. కానీ కొంతమంది ఏంటంటే పేరుకు ముందు రెవరెండ్ అని పిలువబడుతున్నారు, పేరుకు ముందు డాక్టర్స్ అని పిలువబడుతున్నారు. రెవరెండ్ అనే పదానికి అర్థం కీర్తనలు రాసిన కీర్తనలు నూట పదకొండు తొమ్మిది అక్కడ ఏముందంటే అండి, పూజింపదగినది, రెవరెండ్ his name. దేవుని పేరు రెవరెండ్ అంట. రెవరెండ్ అంటే పూజింపదగినది అనగా ఇదిగో పాస్టర్ పూజకు అర్హుడు అని తమ పేరుకు ముందు పూజింపదగినవాడు అని రాస్తూ కొత్త సిద్ధాంతాలను సంఘానికి తెస్తూ ఉన్నారు. ఇది దేవుని క్రమము బట్టి జరిగేది కాదు, ఇది దేవుడు నియమించిన క్రమం కాదు, ఇది మనుషులు నియమించిన క్రమము. వారిని వెంబడించి వారు కూడా రేపు విడబడతారు, రేపు విడబడతారు. వీరు నీతిమంతులే, వీరు వాక్యం వింటారు, వీరు సండేస్కి వెళ్తారు, బలార్థంలో పాలు పొందుతారు, అయినప్పటికీ వీరు విడబడతారు. ఎందుకు తెలుసా? Followed by the doctrine of the people. మనుష్యుల సిద్ధాంతాలని, మనుష్యులు కల్పించిన బోధలని వారు వెంబడిస్తున్నారు, కానీ నిజమైన దేవుని వాక్యాన్ని వెంబడించే వారు వీరు కాదు. వీరు రేపు విడబడే ప్రమాదం ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటి గుంపులో మనం ఉండకుండా ఉన్నట్లే ఈ బైబిల్ స్టడీ. మీరు అలాంటి గుమ్మ గుంపులో ఉన్నట్లయితే ప్రభుని అడగండి, అయ్యా మమ్మల్ని ఇదిగో కంచెగలే ఆ కంచెగల తోటలో నాటండి అని అడగండి. దేవుడు మిమ్మల్ని విడిపించి కంచెగల తోటలో నాటుతాడు. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, మనుష్యుల చేత బోధకులను పిలువబడుట కొందరు ప్రయత్నం చేస్తూ ఇదిగో మనుషులు కల్పించిన బోధలు సిద్ధాంతాలను వారు ఫాలో అవ్వాలని, వెంబడించాలని మనుషుల వై మనుషులని వారిని వారి వైపు ఆకర్షిస్తున్నారు నాయన. అయ్యా, అలాంటి గుంపు నుంచి మమ్మల్ని వేరుపరిచే గుంపుగా మమ్మల్ని మార్చండి. అలాంటి గుంపులో వింటున్న వారు ఉన్నట్లయితే వారిని విడిపించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. వారి మనోనేత్రాన్ని వెలిగించండి, వారికి ప్రత్యక్షత గల మనసును దయచేయండి. దైవనీతి ఏంటిదో, ఇదిగో దైవ ప్రత్యక్షత ఏంటిదో, ఇదిగో దేవుడు నియమించిన పరిశుద్ధమైన బోధ ఏంటిదో, ఆ ఉపదేశ క్రమం ఏంటిదో, ఆ ఉపదేశ పునాది ఏంటిదో వారు గ్రహించున్నట్లు, వారి మనసుని వైపు త్రిప్పుతున్నట్లు ఆత్మదేవ నీవు వారిని ఉపదేశం వైపు త్రిప్పగలరని మీకే అప్పగించుకుంటూ, మీ రాకడికి మేము సిగ్గు పడలేని అక్కరలేని ఒక గుంపుగా మీ ఎదుట నిలబడే కృప మాకు దయచేయగలరని మీకే అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ పేరిట ప్రార్థిస్తూ అడిగి వేడుకొని పొంది నా పరమ తండ్రి. Amen. God bless you all.